STV MEDIAకు స్వాగతం.
ఆత్మకూరు నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గురువారం చిన్నమాచనూరు పంచాయతీలో విజయ్ భవ యాత్రలో భాగంగా స్థానిక మహిళలు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిని గ్రామాల్లో ఏం అభివృద్ధి చేశారంటూ ఎమ్మెల్యేని నిలదీశారు. తాము ఓట్లేసి గెలిపించిన స్థానిక సర్పంచ్ పంచాయతీలో కనీస మౌలిక వసతులు కల్పించలేదని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముందు సర్పంచ్ కట్కం నరసింహారావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పర్యటనలో అడుగడుగునా సమస్యలపై ప్రజలు ప్రశ్నించడంతో ఎమ్మెల్యే సమాధానం చెప్పలేక సతమతమయ్యారు. చిన్నమాచనూరు పంచాయతీలో ఏడు గ్రామాల్లో సర్పంచ్ తీరుపై ఆయా గ్రామస్తులు ఎమ్మెల్యే ముందే బహిరంగంగా విమర్శించారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి మంచి పేరు ఉన్నప్పటికీ చిన్నమాచనూరు పంచాయతీ సర్పంచ్ వల్ల వైసీపీకి పడే ఓట్లు కూడా పడవని బహిరంగంగా మహిళలు చెప్పడం విశేషం. అదేవిధంగా తమ చెరువు కింద వరి పండించి ఐదు సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో జగన్ హై లెవెల్ కెనాల్ పూర్తి చేయలేదన్నారు. సమావేశాలకి కోట్లు పెట్టే ఖర్చులు ఇక్కడ పెడితే తమకు సాగునీరు వస్తుందని మహిళలు అన్నారు. స్పందించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రాబో రోజుల్లో తాను హై లెవెల్ కెనాల్ని పూర్తి చేసి మీకు నీరందిస్తానని ప్రజలకి వాగ్దానం చేశారు.
కిస్కా ఎంత కిస్కా సార్, నేను ఎన్నిసార్లు వచ్చాను సార్ ఇక్కడికి? మన రాజమోహన్ సార్ ఇంటికి త్రీ టైమ్స్ వచ్చాను నేను. నెల్లూరుకి నేను త్రీ టైమ్స్ వచ్చాను నేను. అర్జీ కూడా రాసి ఇచ్చి వచ్చాను. మన ఊరు సరిగా లేదు సార్, ఊరి నాయకులు కూడా సరిగా లేదు సార్ అని చెప్పి నేను మూడు సార్లు వచ్చాను. ఎంతమంది మహిళలు వచ్చి నేను వచ్చి అర్జీలు ఇచ్చి వచ్చాను. నాకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేదు సార్. అసలు ఈ ఊర్లో వాటర్ సమస్య అసలు సక్రమంగా లేదు. ఫస్ట్ టైం కూడా జగన్కి రావాలని చెప్పి మేము దృష్టికి తీసుకొని వచ్చి ఎంత పోరాటం చేసినా మేము చేసింది.
ఆగబ్బా, ఆగయ్యా, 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 వినబ్బా, ఇను ఇను ఇను, నేను చెప్పేది విన్నావా లేదా? నేను చెప్పేది వినయ్యా, చెప్పేదాకి నువ్వు వదిలేసలు.
రోజు ముఖ్యంగా మీరు అడిగిన ప్రశ్న కూడా చెప్తాను దాని గురించి. కానీ ముందుగా మీరు చాలా అడిగారు కాబట్టి నేను కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మన గ్రామానికి ఏమేమి జరిగాయి కూడా కొంచెం చెప్తే వివరంగా, దాని తర్వాత మీరు అడిగిన కూడా నేను ఒకసారి చెప్తాను.
ఈ ప్రాంతానికి రైతులందరికీ మిగతా మండలాలు పర్వాలేదు కానీ మర్రిపాడు మండలానికి మాత్రం నీళ్లు తక్కువ. మీరు ఫేజ్ వన్ ఫేజ్ టూ పెట్టున్నారు ఈ సోమశిల హై లెవెల్ కెనాల్. దయచేసి ఈ రెండు ఒకటే ఫేజ్ చేసి ఇది తొందరగా పూర్తి చేయండి, ఒక టైం లైన్ ఇచ్చి ఈ ప్రాంత మా మర్రిపాడు ప్రాంతాన్ని అని చెప్పి కోరడం జరిగింది. ఆ రెండు కోరికలే ఆయన కోరింది ముఖ్యమంత్రి గారిని, అదే కదా. అందుకే మీ తరఫున ఆ రోజు కూడా ఎంత విధా విషాదం అయినా కానీ కోరింది అదొకటే, మీకోసం అయినా కానీ మీ అందరికీ ఈ ప్రాంతానికి ఏం చేశారో మీ అందరికీ తెలుసు. దాదాపు ఫస్ట్ నవోదయ స్కూల్ ఇక్కడ తీసుకొచ్చింది మేమే, ఇక్కడ డిగ్రీ కాలేజ్ పెట్టింది మేమే, ఆ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టింది మేమే. దాదాపు పదివేల మంది ఈ ప్రాంతం నుంచి ఈరోజు చదువుకొని రకరకాలుగా పెద్దయి ఉన్నారంటే మీరందరూ చూసుకుంటే మనం ఈసారి ఈ ప్రాంతంలో ఎక్కువగా పెట్టుబడి పెట్టి ఈ ప్రజల ప్రాంతాల ఈ ప్రజలందరి బాగు అవ్వాలని ఈ రోజు నవోదయ నుంచి చూసుకుంటే దాదాపు దాదాపు రెండు వందల మంది ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు అందరూ. ఆ రోజు అంతా ఆ దృష్టి పెట్టి ఈ ఊర్లో అంతా మన ఈ మర్రిపాడు మందిరం అంతా బాగా చదువుకోవాలని చెప్పేసి ఈ అంతా తీసుకొని దాని తర్వాత మనకి మెయిన్ గా ఈ ప్రాంతానికి ఇప్పుడు కాదు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి పోట్లాడతాం ఈ ప్రాజెక్ట్ కోసం. సృష్టించింది మేమే. నాన్నగారు ఆ రెండు వేల ఏడులో అయితే ఈ కెనాల్ తప్పకుండా రావాలని చెప్పి అప్పుడు మేనిఫెస్టోలో పెట్టారు. ఈ మేనిఫెస్టోలో మేము పెడతాం తప్పకుండా. ఈ వచ్చే ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాల్లో కూడా తప్పకుండా టైం లైన్ ఇచ్చి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు మీ అందరికీ నేను మాట్లాడుతున్నాను.